Two roses please. Thank you. Hi everybody. అన్నట్టు నా పేరు శ్వేత. అందరిలాగా నేను అమ్మా నాన్న మధ్య పెరగలేదు, సమాజం పెంచింది. నేను పుట్టింది ఏ హాస్పిటల్లోనో కాదు, కుప్పతొట్టిలో. అదృష్టం కొద్దీ బతికి బయటపడ్డాను. జీవితం ఎవర్నీ విడిచిపెట్టదు, నన్ను విడిచిపెట్టలేదు. అందుకే ఈ స్పీడ్.
తిండి తిని 3 రోజులైంది. కళ్ళు తిరుగుతున్నాయి. నా బాధ ఎవరితో చెప్పుకోను. కన్న కొడుకులకి భారమయ్యాను, బిడ్డలకి చేదయ్యాను. ఈ సమాజానికి కూడా నేనంటే ఇష్టం లేదు. దేవుడా, నా పరిస్థితి ఏంటి? నన్ను తొందరగా తీసుకెళ్ళు. అమ్మా, ఒకటి అమ్మ తింటా. దండమమ్మా.
చల్ నికల్, చల్ హట్. ఈ మార్కెట్ ఏరియా నాది, ఇక్కడ ఎవరు అడుక్కోటానికి వీల్లేదు.
ఏంటే ముసలాయన దోసేస్తున్నావు? పాపం చూడ్డానికి కూడా ఎవరు లేని వాళ్ళ ఉన్నాడు.
నువ్వెవడివి బే? బొక్కలు ఇరుగుతాయి బిడ్డ, కొత్తపేట రౌడీ ఇక్కడ. ఏమనుకున్నావు బే?
సారీ అన్న, నువ్వని తెలియదన్నా, తీసుకుపోతానా?
చల్ నికల్, చల్ నికల్, తీసుకెళ్ళు, చల్ నికల్, తీసుకోవో.
ఒక్క నిమిషం ఉండనా, ఆయన లేని అన్న. రా తాత, నా ఎంబడి రా.
ఏ ఉడ్బే, చల్ నికల్. ఒక్కొక్కరికి బొక్కలు ఇరుగుతాయి బిడ్డ. చల్ నికల్, చల్ బే, చల్ చల్.
తాత నీళ్ళు తాగు తాత.
చాలా సంతోషం బాబు.
జాగ్రత్త తాత, జాగ్రత్త. ఉంటాను తాత.
Hello mister, excuse me, ఒక్క నిమిషం ఆగండి. మీ పేరేంటి?
నా పేరు Vishnu.
Nice to meet you.
Thank you.
I love it, keep it up. తాత, ఏమైంది తాత? తాత, ఎక్కడి నుంచి వచ్చావు? తాత, మీ ఇల్లెక్కడా? ఏమైంది తాత? నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా. నేను చూసుకుంటాను తాత. మన ఇంటికి వెళ్దాం పదా. Good, keep it up.
Hello, nice meeting you. May I know this name of angel?
Shweta.
Wow, nice name. మళ్ళీ మీ దర్శనం ఎప్పుడు?
ప్రతిరోజు. Of course, it's a depends on you.
ఆ కళ్ళు, ఆ నవ్వు, వావ్, నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. యా.
తాతయ్య,
అప్పుడే వచ్చేసావమ్మా. ఇవాటి కోట అయిందనుకుంటా.
ప్రతిరోజు దొరికిపోతున్నాను తాతయ్య.
ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియదా? నాకు నారు పోసి నీరు పోయడానికే నిన్ను ఆ దేవుడు పంపించాడమ్మా.
Stop stop stop. అయ్యా బాబోయ్, ఇంతింత భారీ సెంటిమెంట్ డైలాగులు తట్టుకోవడం నా వల్ల కాదు తాతయ్య, ప్లీజ్.
నా తల్లి బంగారం, పొగడ్తల్ని దరిచేరనీయదు. ఇవాళ నీ పని త్వరగా అయిపోయిందనుకుంటానమ్మా.
అవును తాతయ్య.
మంచితనం, మానవత్వం మీద నీకున్న నమ్మకం వృధా పోదమ్మా, వృధా పోకూడదు కూడా.
Thanks, I love you తాతయ్య.
అక్క, తాతయ్య ఇంకా భోంచేయలేదు.
ఏంటి తాతయ్య, ఎన్నిసార్లు చెప్పాలి వెయిట్ చేయొద్దని?
కన్న బిడ్డలు గుండెల మీద తన్ని రోడ్డు మీద పడేస్తే కన్న తల్లిలా ఇంటికి తీసుకొచ్చి గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న నీకోసం ఒక్క అరగంట ఒక్క అరగంట ఆగలేనమ్మా.
తాతయ్య, తాతయ్య, ఒక్క నిమిషం, మనందరం కలిసి భోంచేద్దామే.
అలాగే అక్క.
అలాగేనమ్మా, అలాగే. అవునర్రా, శ్వేతక్క చాలా మంచిది. కూర్చోండి కూర్చోండి.
టైంకి తినకపోతే మీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా తాతయ్య?
నా ఆరోగ్యం గురించి దిగులెందుకమ్మా, ఇంకా బతికి ఎవరిని ఉద్ధరించాలి గనుక. ముందు నీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకో అమ్మా.
నా ఆరోగ్యం గురించా? నువ్వు తిను తాతయ్య.
అమ్మా
తాతయ్య,
అమ్మా శ్వేత, నా బంగారు తల్లి,
తాతయ్య,
ఆ దేవుడు నాకిచ్చిన కన్న తల్లి బమ్మ నువ్వు. అమ్మా.
అక్క, అక్క,
తిను, తినరా, తినమ్మా, తిను.
ఎలాగైనా సరే ఈరోజు నా శ్వేతకి ప్రపోజ్ చేయాలి.
ఈ పూలే నువ్వైతే ఇదిగో నా ముద్దు.
ఆ అమ్మాయే.
స్కూటీ మీద ఆ అమ్మాయేనా?
ఆ అమ్మాయే.
ఆ అమ్మాయి ఇల్లు ఇదే తమ్ముడు.
Thanks uncle.
అన్నట్టు ఉదయం వాళ్ళింటికి అంబులెన్స్ వచ్చింది.
ఏ హాస్పిటల్?
ఏ హాస్పిటల్?
సరస్వతి నరసింహం.
శ్వేత అనే అమ్మాయిని ఇక్కడ జాయిన్ చేశారా?
అవును, పైన 204.
రూమ్ నెంబర్ ఎంత?
అమ్మా,
నాకేం కాలేదు తాతయ్య, నువ్వేం టెన్షన్ పడకు.
అలాగేనమ్మా, నువ్వు త్వరగా కోలుకోవాలమ్మా.
అక్క అక్క, 3 డేస్ తర్వాత నా బర్త్డే, నాకు కేకు పెద్దది కొనేయాలి తెలుసా? అన్నయ్య అన్నయ్య, నాకు నడిచి నడిచి కాళ్ళు నొప్పుడుతున్నాయి, నా కళ్ళు తిరుగుతున్నాయి అన్నయ్య.
తాగు నాన్నా. ఇంకొంచెం. మీరెక్కడి నుంచి వచ్చారు?
తెలియదు.
అమ్మా నాన్న ఎక్కడా?
యాక్సిడెంట్లో పోయారు.
అమ్మమ్మ నానమ్మ ఎవరు లేరా?
మా మమ్మీది మా డాడీది లవ్ మ్యారేజ్, అందుకనే మా అమ్మమ్మ నానమ్మ ఎవరు నాకు తెలియదు.
అయ్యో, నేనున్నాను మీకు.
ఇదిగో.
ఇదిగో నాన్న చాక్లెట్. Advance happy birthday.
జాగ్రత్త జాగ్రత్త, నిదానం. అయ్యో అమ్మా, అమ్మా శ్వేత, అమ్మా, అమ్మా శ్వేత, అమ్మా, అమ్మా,
అక్క అక్క.
అమ్మా,
శ్వేత, శ్వేత ఏమైంది?
శ్వేత ఏమైంది?
శ్వేత ఏమైంది? శ్వేత తాతయ్య ఏమైంది?
శ్వేత,
తాతయ్య
నాకేమీ అర్థం కావటం లేదు బాబు.
డాక్టర్ గారు ఏమన్నారు?
డాక్టర్ గారు ఏమీ చెప్పట్లేదు.
ఎక్కడున్నారు?
కిందున్నాడు బాబు.
శ్వేతకేమైంది డాక్టర్?
Any problem sir?
మీ సైలెన్స్ బేర్ చేయలేకున్నాం.
నోట్లోంచి బ్లడ్ ప్రాబ్లం, బ్యాడ్ సిగ్నలే కదా సార్.
అంతకు మించి
అంతకు మించిన రోగాల్ని నయం చేసే మీలాంటి డాక్టర్లు ఉన్నారు కదా.
మా సహనాన్ని పరీక్షించొద్దు డాక్టర్. శ్వేతకేమైంది?
పాపం శ్వేతకి 5 సంవత్సరాల కంటే ఎక్కువ ఆయుష్ లేదని ఎలా చెప్పాలి? Brain tumour. Yes, brain tumour. Control yourself.
అమెరికాను సింగపూర్ తీసుకెళ్తే నయమవుతుంది కదా డాక్టర్?
కాదు,
ఎంత ఖర్చైనా పర్లేదు, మా ప్రాణాలు ఇచ్చైనా కాపాడుకుంటాం.
అవసరం లేదు, బ్లడ్ ఇస్తే చాలు.
తీసుకోండి డాక్టర్, తీసుకోండి. మా ఒంట్లో ఉన్న రక్తాన్ని మొత్తం తీసుకోండి. శ్వేతని బతికించండి డాక్టర్, ప్లీజ్.
నాతో పాటు రండి.
తాతయ్య.
ఏంటమ్మా?
విష్ణు, గోపి ఎక్కడా?
ఇక్కడే ఉన్నారమ్మా.
పిలు తాతయ్య.
అమ్మా, అడుగో విష్ణు, ఇడుగో గోపి.
ఎందుకు ఏడుస్తున్నారు? ఆ దేవుడు నాకిచ్చిన మంచి ఫ్రెండ్స్ మీరిద్దరు.
శ్వేత ఇంతమంది ప్రేమ ఆప్యాయతల మధ్యన ఎక్కువ కాలం బ్రతుకుతుందని ఆశిద్దాం. తనలాగా మన జీవితంలో ఏ ఒక్క అనాథనైనా ఆదుకుందాం. కానీ పెళ్లి కాకుండానే పిల్లలకనే హక్కు ఎవరికీ లేదు. ఒక్క క్షణం సుఖం కోసం అనుక్షణం పిల్లలకి నరకం చూపించొద్దు. శ్వేతలాగా బ్రతకాలని కోరుకుందాం, శ్వేతలాగా పుట్టాలని కోరుకోవద్దు.